Hi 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 friends, కల్కి టీజర్పై లక్ష ఆఫర్ ప్రకటించిన ఆర్జీవి అదేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నా కానీ ఎవరో లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్ ప్రతి సబ్స్క్రైబర్ మాకెంతో విలువైనది ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చూసేటట్టు మనకు వీడియో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మరియు షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ కల్కి two eight nine eight A D సినిమాను ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. స్టార్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న సినిమాను వైజయంతి మూవీ బ్యానర్పై నిర్మిస్తున్నారు. అశ్విని దత్ భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాను మేకర్స్ జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ వంటి లెజెండరీ యాక్టర్స్ ముఖ్య పాత్రలో పోషిస్తున్నారు. అలాగే దీపికా పదుకొనే, దిశా పట్నాకి హీరోయిన్గా నటిస్తున్నారు. ఇప్పటికే సినిమా నుండి మేకర్స్ ఫస్ట్ టీజర్ను రిలీజ్ చేయగా ప్రేక్షకులు ఎంతగానో ఆకట్టుకుంది. భారీ విజువల్స్తో హాలీవుడ్ స్థాయిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాను సంబంధించిన మేకర్స్ ఇప్పటికే ముంబైలో గ్రాండ్గా రిలీజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ సినిమాపై మరింత బ్రేక్ క్రియేట్ను పెంచేందుకు మేకర్స్ జూన్ ఇరవై ఒకటిన సినిమా ట్రేజర్ను రిలీజ్ చేశారు. ఈ టీజర్కు ప్రేక్షకులు ఎంతో ఫిదా అయిపోయారు. అదిరిపోయే విజువల్స్ ఎంతో గ్రాండ్గా ఉన్నాయని అనిపించారు. అలాగే యాక్షన్ సీన్స్ కూడా హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయని. అయితే తాజాగా కల్కి రిలీజ్పై టీజర్పై ఆర్జీవి చూసి ఫిదా అయిపోయారు. ఈ చిత్ర చిత్ర యూనిట్స్పై ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే కల్కి టీజర్ను ట్విట్టర్లో షేర్ చేసి ఒక ఫజిల్ను కూడా ఇచ్చారు. ఒక సెంటిమెంట్ ఇచ్చి ఇందులో కొన్ని వర్డ్స్ మిస్ చేశారు, కొన్ని లెటర్స్ను మిస్ అయ్యి చేశారు. ఈ ఫజిల్ ఎవరైతే ఫిల్ చేస్తారో వాళ్ళకి లక్ష వరకు ఇస్తానని అంటూ బంపర్ ఆఫర్ ప్రకటించారు. ప్రస్తుతం ఆర్జీవి ట్విట్టర్గా బాగా వైరల్ అవుతుందని తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ వీడియోని ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తారు.